మోషే అంటాడు 70-80, కానీ యేసు ప్రభు వచ్చిన తర్వాత అంటాడు దీన్ని తినువాడు చావకుండునట్లు.
పరలోకము నుండి దిగి వచ్చి.
అది రాయబడి ఉంది. నిజమేనా ఇది జరుగుతుందంటావా? ఎందుకంటే అమ్మా, భూమి ఆకాశము గతించుని కానీ నా మాట గతించదు అంట. ఎప్పుడైతే ఆయన మాటను నువ్వు నమ్ముతావో సహోదరి సహోదరుడా, అది జరిగి తీరుతంట. మరియమ్మ అందంట, నువ్వు కుమారుని కంటావు అంటే దూతో నాకు ఆమె. కానీ పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆవరిస్తాడు, నువ్వు పుట్టబోయేది పరిశుద్ధుడు అంటే ఆమె నిజంగా అర్థం కూడా అయ్యి ఉండేది కాదు. ఆమె అంది ఏమందంటే, నీ మాట చప్పున నాకు జరుగును గాక. ఆ మాటలో ఎందుకంటే యేసు ఆయన నామము కంటే ఆయన వాక్యాన్ని హెచ్చించాడంట దేవుడు. ఆయన నామము కంటే ఆ వాక్యము మీ ఒళ్ళోనే ఉంది. ఇప్పుడు సర్వాధికారం ఆ వాక్యంలోనే ఉన్నది. ఆయన అంటాడు, దీన్ని తినువాడు చావకుండునట్లు. ఎప్పుడైతే తింటావో ఇది దేవుని రాజ్య సువార్త.